ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం ఇరవై ఆరు. నిధులు చేకూరగానే మందిరము ఎలా నిర్మించాలా అని ఆలోచిస్తుంటే ఒకనాటి తెల్లవారుజామున కె సుబ్బరామయ్యకు ఒక సాయి మందిరం దర్శనమైంది. తెల్లవారాక అతడు ఆ చిత్రం గీచి చూపాడు. అది షిరిడీ సమాధి మందిరమే. వెంటనే షిరిడీ వెళ్లి దాని ప్లాను కొలతలు తెచ్చాము. ఇరవై ఐదు నాలుగు డెబ్బై ఎనిమిదిన శంకుస్థాపన ముహూర్తం నిర్ణయించబడింది. ఆ రోజున శ్రీ రంగన్న బాబు గారిని, తరువాత పూర్ణానంద స్వామి గారు వస్తే వారిని శంకుస్థాపన చేయమని కోరితే వారు అది నువ్వే చేయాలి అన్నారు. సమయానికి ఒక భక్తుడు గోదావరి నీరు, మరొకరు కృష్ణా నీరు, ఇంకొకరు తుంగభద్రా నీరు, నాలుగవ వారు కావేరీ నీరు తెచ్చారు. మేము తెప్పించిన గంగాజలంతో కలిపి దత్తస్వామికి పవిత్రమైన పంచగంగలతో శంకువుకు అభిషేకం జరిగింది. ఇవన్నీ వాటికై అవే సమకూడటం విశేషము. బాబా పాదస్పర్శతో పవిత్రమైన షిరిడీలోని మట్టి అరవై సంవత్సరాలు వారి పాదస్పర్శను పొందిన ద్వారకామాయి నేలపై రాళ్లు శంకువులో వేశాము. చిరంజీవి చంద్రశేఖర్ షిరిడీ నుంచి వస్తుంటే మహల్సాపతి కుమారుడు సాయి స్వహస్తాలతో తన తండ్రికిచ్చిన ఊది పొట్లము శంకువులో ఉంచమని అతడితో పంపారు. దానిని కూడా వేసి ఉదయం తొమ్మిది గంటలకు శంకుస్థాపన చేశాము. మత సామరస్యం అనే సాయి సంప్రదాయం ప్రకారము వేర్వేరు మతాల వారిని ప్రార్థన చేయమని కోరాము. మొదట తమ సాటి మతస్థులు విమర్శిస్తారని ముస్లిము, క్రైస్తవుడు సంకోచించారు. కానీ ఆ రోజు తెల్లవారుజామున కలలో ఒక దివ్యపురుషుడైన ముస్లిం ఆదేశించటం వలన ఒక ముస్లిం వచ్చి ఖురానులోని ప్రార్థన చేశాడు. సమయానికి చిరంజీవి దామసరెడ్డి వచ్చి క్రైస్తవ ప్రార్థన చేశాడు. తొమ్మిదిన్నర గంటలకు శంకువుపై కట్టుబడి పూర్తి చేయమని చెప్పి మేము సంతర్పణ ప్రారంభించాము. సుమారు మూడు వేల మందికి షడ్రసోపేతమైన సంతర్పణ జరిగింది. లారీల వారికి జరిగిన నిదర్శనాల వలన వారు సహకరించటంతో కొండరాతి కట్టుబడి ఇటుకల ఖరీదుకే పూర్తయింది. మందిర నిర్మాణము ఎంతో నిదర్శనంగా జరిగింది. కట్టుబడి నిలిచినప్పుడు మాత్రమే వర్షం కురిసేది. పనివారిలో త్రాగుబోతులు ఆ పని అయ్యేంత వరకు మద్యం తాకనే లేదు. జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన పనివారు సాయంత్రం ఐదున్నర గంటలకు స్లాబు పని సగమే చేసి నిలిపేశారు. దిక్కుతోచక సాయిని ప్రార్థిస్తుండగా ఏనాటి భక్తులో ఇరవై మంది ఆకస్మికంగా వచ్చి రాత్రి పదిన్నరకు పని పూర్తి చేశారు. వీరు పనిలో దిగేటప్పటికీ కారు మేఘాలు కమ్మి తుప్పర ప్రారంభమైంది. కానీ తెల్లవారుజామున రెండున్నర గంటలకు మాత్రమే కుండపోతగా వర్షం కురిసింది. నాటి రాత్రి ఏడు గంటల నుంచి అర్ధరాత్రి వరకు ఒక మైలు చుట్టూరా కుంభవృష్టి పడినా పని పూర్తయ్యే వరకు విద్యానగర్లో పడలేదు. అక్టోబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభైన నా ఇంట నుంచిన పెద్ద సాయిపటము మందిరంలో స్థాపించాలనుకుంటుంటే సరిగ్గా ఆ సమయానికి భక్తుల ద్వారా శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అనసూయమాత, శ్రీ గజానన మహారాజ్, శ్రీ అక్కలకోట స్వామి, శ్రీ పుండలీక్ మహారాజ్, శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభువు, శ్రీ చివటం అమ్మల తీర్థప్రసాదాలు వచ్చాయి. మార్చి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన మందిర ప్రారంభోత్సవానికి శ్రీ సాయి భక్తులు శ్రీ కేశవయ్యజీ, శ్రీ కామేశ్వరమ్మ, శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు విచ్చేశారు. శ్రీ చివటమమ్మ టెంకాయ పంపారు. నాడు ఏ నిమిషంలో విద్యానగర్లో ఏం జరిగిందో అదంతా చివటంలో అమ్మ భక్తులకు చెప్పారు. కార్యక్రమము ఎంతో వైభవంగా జరిగింది. సుమారు ఇరవై వేల మందికి సంతర్పణ జరిగింది. ఇందరు మహనీయుల ఆశీస్సులతో ప్రేరణతో నిర్మాణమైన మందిరము మాకు సాయి కరుణాలయము. నేటికీ నియమంగా షిరిడీలో వలె రోజు నాలుగు ఆరతులు జరుగుతాయి. గురువారం విధిగా సత్సంగము, భజన జరుగుతాయి. దుని నిర్వహించబడుతుంది. శ్రీ సాయి లీలామృతము ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం.